మంత్రాలయం టౌన్లో రాష్ట్ర ఐక్య వాల్మీకి బోయ పోరాట కమిటీ రాష్ట్ర అధ్యక్షులు వాల్మీకి లక్ష్మణ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ పంతొమ్మిది వందల యాభై ఆరు వరకు వాల్మీకి బోయలందరూ ఎస్టీలుగా గుర్తింపబడేవారు. అప్పటి ప్రభుత్వం రాజకీయ కుట్రలో భాగంగా వాల్మీకి బోయలను ప్రాంతాల వారీగా విభజించి పాలించారు. ఉభయ గోదావరి జిల్లాలు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలలోని వాల్మీకి బోయాలను ఎస్టీలుగా గుర్తించి మిగిలిన జిల్లాలలోని వాల్మీకి బోయాలను బీసీఏలుగా గుర్తించారు. వాల్మీకి బోయాలకు జరిగిన అన్యాయం గుర్తించినందుకు ముందు తరం వారు కూడా పోరాటం చేశారు. ఇప్పుడు ప్రస్తుతం మేము కూడా నలభై ఏళ్లుగా పోరాటం చేస్తున్నాం. గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అప్పటి ముఖ్యమంత్రి హోదాలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వాల్మీకుల యొక్క స్థితిగతులను అధ్యయనం చేయడానికి సత్యపాల్ కమిటీని ఏర్పాటు చేశారు. ఆయన రాష్ట్ర వ్యాప్తంగా వాల్మీకి బోయాల స్థితిగతులను విచారించి అధ్యయనం చేసి ప్రభుత్వానికి సమర్పించడం జరిగింది.
ఎస్టీలుగాను గుర్తిస్తూ అప్పుడు మమ్మల్ని విభజించి పాలించారు. కానీ మేము దాదాపు మేము దాదా మాకంటే ముందు నాయకులు కూడా ఎన్నో పోరాటాలు చేశారు. మేము కూడా గత నలభై ఏళ్ళుగా పోరాటం చేస్తున్నాము. ఆ పోరాటాల ఫలితంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక అప్పటి ముఖ్యమంత్రి, అప్పట్లో ముఖ్యమంత్రి ఆయన ఆయన ప్రభుత్వం హయాంలో, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం హయాంలో వాల్మీకి బోయలకు అధ్యయనం చేయడానికి సత్యపాల్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. సత్యపాల్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఎస్ ఎస్టీ కమిషన్ చైర్మన్ కారెం శివాజీ గారిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు వీళ్ళిద్దరూ కూడా విడివిడిగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి వాల్మీకి బోయల స్థితిగతులను తెలుసుకొని దాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించడం జరిగింది. అప్పట్లో మన ముఖ్యమంత్రి వర్యులు ప్రస్తుత ముఖ్యమంత్రి శ్రీ ఎన్ చంద్రబాబు నాయుడు గారు అప్పుడు వాల్మీకుల బోయల ఎస్టీ బిల్లును అసెంబ్లీలో బిల్ పాస్ చేసి కేంద్రానికి పంపడం జరిగింది. కేంద్రంలో అప్పుడు అది కొన్ని తప్పులు ఉన్నాయని చెప్పి రిటర్న్ పంపించడం జరిగింది. మళ్ళీ వీళ్ళు కొన్ని తప్పులు సరిదిద్ది మళ్ళీ పంపడం జరిగింది. ఇప్పుడు తమకు విన్న రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి నేను ప్రత్యేకంగా వాళ్ళకి నమస్కారాలు తెలుపుకుంటూ విన్నవించుకున్నది ఏమంటే, మాకు వాల్మీకి బోయల బిల్లు, ఎస్టీ బిల్లు ఇప్పుడు కేంద్రంలో పెండింగ్లో ఉంది కనుక దాంట్లో ఏమన్నా తప్పులుంటే సరిదిద్ది వాల్మీకి బోయల ఎస్టీ బిల్లును లోక్సభలోను రాజ్యసభలోను పెట్టి పాస్ చేసే విధంగా కృషి చేయాలని తమకు మీ విన్నవించుకుంటున్నాము. ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్రంలోనూ ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, కేంద్రంలోనూ ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి శ్రీ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు అత్యంత సన్నిహితంగా ఉంటారు. వీళ్ళిద్దరూ ఏం మాట చెప్పినా కూడా నరేంద్ర మోదీ గారు తప్పకుండా నెరవేరుస్తారు. అది మా నమ్మకం, రాష్ట్ర ప్రజలందరి నమ్మకం కూడా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి చాలా విలువ ఇస్తాడు కాబట్టి, చంద్రబాబు నాయుడు కూడా చాలా విలువిస్తాడు కాబట్టి తప్పకుండా వీళ్ళిద్దరి కృషితో వాల్మీకుల ఎస్టీ బిల్లు పాస్ అవుతుందని మేము వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నాం. మేము రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు యాభై లక్షల మంది వాల్మీకులు ఉన్నాము. అయినా కూడా ఇంతవరకు మేము ఎంత చేసినా ఇంకా దాన్ని అలాగే పెండింగ్లో ఉంది. ఇప్పటికైనా దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ గారు తప్పకుండా గట్టి కృషి చేసి నరేంద్ర మోదీ గారితో చర్చించి వాల్మీకి బోయల ఎస్టీ బిల్లును పాస్ చేసే విధంగా తమరు కృషి చేయాలని మీ అందరికీ మీడియా ద్వారా నమస్కారాలు తెలుపుకుంటూ ఇంతటితో విరమిస్తున్నా.